హాయ్ అండి అందరికీ, welcome back to vmrayalaseema motherfoodvlogs. ఇవాల్టి మన రెసిపీ దొండకాయ ఫ్రై. దొండకాయ అంటే చాలామంది ఇష్టపడరు. మేము చేసినట్టు ట్రై చేయండి, ఇష్టపడని వారు కూడా ఇష్టంగా తింటారు. అలాగే చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. ఈ రెసిపీని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి డెఫినెట్గా మేము చేసినట్టు ఏది మిస్ చేయకుండా ట్రై చేయండి. చాలా టేస్టీగా వస్తుంది. మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా నచ్చుతుంది. ప్రాసెస్లోకి వెళ్దాము. ఈ రెసిపీకి ముందుగా పావు కేజీ దొండకాయల్ని వాటర్తో శుభ్రం చేసి సన్న ముక్కలుగా తరిగి ఉంచుకోవాలి. తర్వాత ప్యాన్లో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, తరిగిన ఆనియన్స్, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యాక అందులోనే కొంచెం కరివేపాకు వేసి బాగా ఫ్రై అయ్యాక తరిగిన దొండకాయ ముక్కల్ని వేసి తాలింపులో బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో వాటర్ క్వాంటిటీ మొత్తం పోయేలా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా దొండకాయలు ఫ్రై అయ్యాక ఇందులోకి ఎండు కొబ్బరి, కారం, పుట్నాల పప్పులు, వెల్లుల్లి, సాల్ట్ వేసి గ్రైండ్ చేసిన మసాలా యాడ్ చేసి మసాలా అంతా దొండకాయ ముక్కలకి పట్టేలా మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. దొండకాయ ఫ్రై ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేస్తారు. ఈ స్టైల్లో చాలా తక్కువ సమయంలో దొండకాయ ఫ్రై చేసుకుంటే అస్సలు తినని వారు కూడా ఇష్టంగా తింటారు. దొండకాయ ఫ్రై పప్పుచారులోకి రసము, పచ్చడి, అన్నం ఈ కాంబినేషన్లో చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి మేము చేసిన ప్రాసెస్లో ట్రై చేసి సర్వ్ చేయండి, మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకోవాలనుకుంటారు. అంత బాగుంటుంది కాంబినేషన్. అలాగే మీరు ట్రై చేసిన రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్కి పోస్ట్ చేయండి. బై the way, Facebook పేజ్ని కూడా లైక్ చేయండి. ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో, కొలీగ్స్తో షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళకి, మమ్మల్ని ఇంతవరకు ముందుకు నడిపిస్తూ ఎంకరేజ్ చేసే వాళ్ళకి, ఇలాగే మమ్మల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ మీ సపోర్టింగ్తో కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తాము. మా వంటలు నచ్చిన వారందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్టింగ్తో మమ్మల్ని ఇలాగే ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ thank you so much friends.